Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే ఆఫ్టర్ delivery తర్వాత బలం కోసం బాలింత మందు ఎలా చేయాలి. ఇదైతే part -3 video అండి. నేను ఫస్ట్ అయితే 2 వీడియోస్ పోస్ట్ చేశాను కదండి. మీరు ఏంటంటే ప్రాసెస్ అనేది మీకు చాలా లెంతీగా ఉంటుంది కాబట్టి మీకు పార్ట్స్ వైజ్గా డివైడ్ చేశాను. ఇది అనేది లాస్ట్ పార్ట్ అన్నమాట. అంటే ఇందులో టోటల్ మేకింగ్ అంటే వండడం ఎలా ఉంటుందని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇదైతే మీకు లాస్ట్ వీడియో. దీన్ని చూసి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, తినొచ్చు అండి. ఇదైతే చాలా అంటే చాలా హెల్త్ పర్పస్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఏంటంటే మీరు మీ అమ్మమ్మ వాళ్ళని ఎవరైనా అడిగినా కూడా మీకు తెలుస్తుంది ఇది ఎంత ఫుల్ అంటే హెల్త్ పర్పస్గా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఎలాంటి కాళ్ళ తిమ్మిరి కానీ ఎలాంటివి ఏమీ రాకుండా ఈ మందు అనేది యూజ్ అవుతుందండి. ఇదైతే లాస్ట్ వీడియో అండి, మొత్తం క్లియర్గా చూడండి. అండ్ మీరు వండుకొని కూడా తినొచ్చు ఈ వీడియోని చూసుకుంటూ. ఇది వచ్చేసి మనకు part 2 continue video అండి. మనమైతే మొక్కలను మనము ఏమంటే చెట్ల నుండి వేర్లు ఉన్నాయి కదండి, దాని నుండి రసం అయితే తీసాం కదండి. అంటే వాటిని దంచేసి వాటి నుండి మనం ఒక లిక్విడ్ క్వాంటిటీ అనేది తీసాం కదండి. అదైతే మనకి నాకైతే ఎంత క్వాంటిటీ వచ్చిందో మీకు పక్కన ఒక బౌల్లో చూస్తున్నా కదండి, అంత క్వాంటిటీ అనేది వచ్చిందన్నమాట. ఆ క్వాంటిటీ అంటే ఏం చేయాలంటే మనం కట్టెల పొయ్యి ఉంటుంది కదండి, ఒక దాన్ని అయితే ఈ దీన్ని వచ్చేసి మనం ఏంటంటే జాలితో ఉడబోసుకోవాలి. అంటే ఏంటంటే ఆ కట్టెలు దంచడం ద్వారా దాని వేర్లు అనేవి చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యి ఏంటంటే అవి తినే టైంలో మనకు కంఫర్ట్గా ఉండదు అన్నమాట. అందుకనేసి మనం ఇట్లా టీ వడబోసుకునేది ఉంటుంది కదండి, జాలి అంటారు కదా, దాంతో వచ్చేసి మనమైతే వడబోసుకోవాలి. ఇది ఏంటంటే దీనికి చిప్పలోనే ఉండాలి, మన గిన్నెలో కానీ వేటిలో యూజ్ చేయొద్దండి. ఇవి మనకి దొరుకుతాయి బయట, చిప్పలు ఎవరైనా వండే వాళ్ళు ఉంటే ఊర్లలో అయితే దొరుకుతుందన్నమాట. వీటిని మాత్రం చిప్పలోనే ఉండాలి, గిన్నెలో మాత్రం అస్సలు ఉండొద్దండి. నాకైతే లిక్విడ్ క్వాంటిటీ అనేది ఎంత వచ్చిందో ఒకసారి మెజర్ చూడండి. దీంట్లో ఏంటంటే మనం పొయ్యి మీద పెట్టినప్పుడు అది మరిగి మరిగి దాంట్లో హాఫ్ ఆఫ్ the quantity కావాలన్నమాట. అంటే చాలా బాగా మరగాలన్నమాట. దీనిపైన నురుగు వస్తుందండి, ఆ నురుగు కూడా తీసేస్తూ తీసేస్తూ మసలనివ్వాలన్నమాట. ఒకసారి చూడండి, నాకు క్వాంటిటీ అనేది చిప్ప కొంచెం అంటే నిండడానికి కొంచెం తక్కువగా ఉందన్నమాట క్వాంటిటీ వచ్చేసి. ఇది చాలా అంటే చాలాసేపు మరిగించాలి. మరిగించగా మరిగించగా లాస్ట్కి ఇది హాఫ్ ఆఫ్ the quantity అయినప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలాలు ఉంటాయి చూడండి, వాటిని వేసి ఉడికించాలన్నమాట. ఒకసారి నా లిక్విడ్ క్వాంటిటీ అనేది చూడండి ఎంత గానం వచ్చిందో ఒకసారి. నాకైతే అంటే ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి ఆఫ్టర్ delivery తర్వాత. నార్మల్ delivery అయిన వాళ్ళైతేనేమో 21st day తర్వాత వేసుకోవచ్చు, లేకపోతే 9 డేస్ తర్వాత కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ సిజేరియన్ అయిన వాళ్ళు మాత్రం 1.5 మంత్ తర్వాతనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే 3 మంత్స్ తర్వాతనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే 3 మంత్స్ తర్వాత ప్రిపేర్ చేశారన్నమాట. ఇదైతే ఒకసారి చూడండి, నాకైతే ఎంత క్వాంటిటీ వరకు లిక్విడ్ వచ్చిందంటే నాకు చాలా క్వాంటిటీ వచ్చింది. దాన్ని ఎలా మరిగిస్తామో మీకు ముందు వీడియో తెలుస్తుంది. ఒకసారి చూడండి, నాకు క్వాంటిటీ వైజ్గా ఎక్కువగానే వస్తుంది. బట్ ఇది మరిగించగా మరిగించగా చాలా తక్కువ క్వాంటిటీ అవుతుందన్నమాట.
ఆ టీనే స్టెయినర్తో మొత్తం స్టెయిన్ చేశాక చూడండి ఎంత క్వాంటిటీ వచ్చింది. అసలు క్వాంటిటీ వైజ్ అంటే ఎక్కువగానే ఉంది. బట్ చూడండి మనకు లాస్ట్ వైజ్ కొంచెమే అవుతుందన్నమాట. ఇదైతే చూసారా అండి ఎంత క్వాంటిటీ వచ్చిందో. ఇదైతే మనం చెప్పాను కదండి మసాలాలన్నీ పౌడర్ చేసుకున్నాం. ఆ పౌడర్ టెక్స్చర్ అనేది ఎంత స్మూత్గా వచ్చింది చూడండి, అంత స్మూత్గా కావాలన్నమాట. నాకైతే ఆ పౌడర్ మొత్తం కలిపి అంతే అయిందన్నమాట. ఒకసారి చూడండి ఆ పౌడర్ అనేది చెప్పాను కదండి ఆ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇదైతే కట్టెల పొయ్యి మీద మరిగిస్తున్నాము. మరిగించగా మరిగించగా వస్తుంది చూడండి, అది ఏమంటారు పైన నురుగులా వస్తుంది కదా, అదంతా ఒక సైడ్కి తీసి పక్కకు పడేస్తున్నాం అన్నమాట. అంటే అలా వస్తుందన్నమాట. చిన్నగా చిన్నగా సిమ్లో పెట్టి స్లోగా ఉడికించాలన్నమాట. కొందరు ఏంటంటే బాగా స్పీడ్గా పెట్టి పొంగిపోతుందన్నమాట. అందుకనేసి ఏం చేస్తారంటే లోగా ఒక 2 కట్టెలు పెట్టి బాగా మసలించుకోవాలి. చూడండి ఒకసారి నా క్వాంటిటీ అనేది ఎంత తగ్గుతుందో ఒకసారి, చాలా అంటే చాలా తగ్గుతూ వస్తుందన్నమాట. ఇలా మనకి ఏంటంటే మనకి తగ్గగా తగ్గగా వచ్చిన దాంతో మనం చేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి నాకైతే ఎంతలా వచ్చిందో. ఆ పైన నురుగ వస్తూనే ఉంటుందండి. ఆ నురుగ రాకుండా తీసేస్తూ తీసేస్తూ ఉండాలి. ఎంత క్వాంటిటీ అయింది చూడండి ఒకసారి. ఈ క్వాంటిటీ అయిన దాన్ని వచ్చేసి దింపేసి అది వేడిగా ఉన్నప్పుడే మనం మసాలాలు అని చెప్పాను కదండి, ఆ పౌడర్ అలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. చాలా స్లోగా మిక్స్ చేయాలండి. అంటే ఉండలు కట్టకుండా ఇలా పొడి పొడిగా పొడి పొడిగా వేసుకుంటూ మంచిగా మంచిగా మిక్స్ చేయాలన్నమాట. నాకు క్వాంటిటీ అనేది లిక్విడ్ క్వాంటిటీ అనేది ఎంత తక్కువగా అయింది చూసారా అండి. అంటే అది మరిగించగా మరిగించగా వచ్చిన దాంట్లోనే ఈ పౌడర్ వేసేసి మనం ఏంటంటే చూడండి ఎంత స్లోగా వేస్తున్నారో అలా ఉండలు కట్టకుండా చాలా నీట్గా అంటే నీట్గా మనకి వచ్చేసి అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ పౌడర్ అంతా అలా కలపాలండి. చాలా టైం టేకెన్ అనేది చాలా పడుతుంది. అంటే కొంచెం అందరు కొంచెం స్పీడ్గా చేయాలనుకుంటారు కానీ స్పీడ్గా మాత్రం అస్సలు చేయకండి. కొంచెం స్లోగా 1-2 డేస్ దీనికైతే స్పెండ్ చేయాల్సి వస్తుంది. కానీ ఇదైతే చాలా హెల్త్ పర్పస్ చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో, అది ఎలా వస్తుందో చూడండి ఒకసారి. మనం ఎలా అంటే స్లోగా వేస్తూ కొంచెం కొంచెం వేస్తూ చాలా నీట్గా కలపాలండి. ఉండలు కట్టడం అలాంటివి ఏం కట్టకుండా చాలా ఇలా చూడండి ఒకసారి. నాకైతే ఏంటంటే మేమైతే 2-3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒకరు ఒక వర్క్ ఒకరు ఒకరు వర్క్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఒక్కరే చేయాలంటే చాలా కష్టము. ఎవరైనా ఉంటే ఏం కాదు హెల్ప్ పర్పస్గా, మనమే వేసుకొని మనమే చేయాలంటే చాలా కష్టం అన్నమాట.
చేసినందుకు ఆ బాబాకు 10 రూపాయలు ఇచ్చి మనకు మనకు దక్కాలి.
చూడండి అది ఎలా అవుతుందో.
ఇచ్చి గొప్పతనంగా
ఇది ప్రిపేర్ చేస్తుంటే కూడా స్మెల్ వస్తుందండి. ఎలా అంటే మనకి చెట్ల మందు కదండి, స్మెల్ అనేది ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి.
అవతల పడ్డది అది.
చాలా మంచి వాసన వస్తుందన్నమాట. నాకు చూడండి ఒక పౌడర్ అంతా అయిపోయి ఎంత క్వాంటిటీ అయిందో ఒకసారి. ఇదైతే మనకైతే 15 డేస్ వరకు వేసుకోవాలండి. మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో 2 పూటలు వేసుకోవాలన్నమాట. మార్నింగ్ వచ్చేసి 9 వరకు వేసుకోవాలి, ఈవినింగ్ వచ్చేసి 5 లోపే వేసుకోవాలి. ఇది వేసుకున్న రోజులు ఎలాంటి కూరగాయలు కానీ ఎలాంటివి ఏమీ తినొద్దు. ఓన్లీ బీరకాయ, దొండకాయ అండ్ నెక్స్ట్ వచ్చేసి కారమే తీసుకోవాలని చెప్తారన్నమాట ఎక్కువ శాతం వరకు. చూడండి, అది మొత్తం వేసేసాము. మాకు ఎంత క్వాంటిటీ అయిందో చాలా ముద్దలా అవుతుందన్నమాట. ఇది వచ్చేసి చాలా నీట్గా అంటే నీట్గా కలపాలండి. ఎలాంటి ఉండలు లేకుండా ఏం లేకుండా కలపాలన్నమాట. మళ్ళీ ఇది అనుకుంటారు ఇది తీసేసి వేరే బౌల్లో పెట్టుకొని తినొచ్చా అని చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇది మాత్రం వేరే బౌల్లో కానీ ఎక్కడ మాత్రం ఎక్కడ పెట్టొద్దు. ఇది 1 వీక్ ఇలానే ఉంటుంది. దీనిపైన కొందరికి ఏమంటారంటే కొందరికి బూజు వస్తుంది. ఒక 3-4 డేస్ తర్వాత మనకి ఏంటంటే బూజు వస్తుంది. ఆ బూజు వచ్చిందని చెప్పేసి కూడా పడేయొద్దండి, అలాగే తినేస్తూ ఉండాలన్నమాట. చూడండి ఒకసారి నాకు ఎంత క్వాంటిటీ వచ్చిందో చూడండి, ఎంత క్వాంటిటీ వచ్చిందో ఒకసారి చూడండి. మంచిగా వచ్చిందన్నమాట. ఇది నాకైతే 15 డేస్ వరకు అవుతుందని మేమైతే 15 డేస్ వేసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు 15 డేస్ వరకు పట్టింది. మార్నింగ్ కొంచెం, ఈవినింగ్ కొంచెం, మార్నింగ్ కొంచెం, ఈవినింగ్ కొంచెం. ఇది వేసుకున్న రోజులు టీ కానీ ఇలాంటివి ఏమీ తాగొద్దు. చాలా అంటే చాలా పథ్యం చేయాలి. అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోవడం కానీ వెచ్చగా ఉండాలన్నమాట. ఇది చాలా పవర్ఫుల్. వాటర్లో కానీ గిన్నెలు తోమడం కానీ ఇలాంటివి ఏం వర్క్ చేయొద్దండి. ఇది అందరూ అంటే అందరు ఏం కాదులే అని చేస్తూ ఉంటారు, అస్సలు చేయకూడదు. ఇవి మనకు బాలింత హెచ్ఆర్లో వచ్చాయి కదండి, మోడీ ఇవన్నీ అంటారు కదండి. ఇవి వచ్చేసి మాత్రలు అంటే వాళ్ళే ఇస్తారు, అందులోనే మనకి అందులోనే ఇస్తారు. ఇదైతే దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు మనం ఇలా రంగడీనం అంటారు కదండి, మోడీ అని అంటారు. దీన్ని వచ్చేసి ఇవి బ్లాక్ది ఆ 2 అన్నమాట. వీటిని అలా రంగడిచ్చేసి మనకు ఒక స్పూన్లో తీసుకొని మళ్ళీ దీన్ని కూడా దాంట్లో మనం ఏంటంటే కలిపేసేయాలన్నమాట. చూడండి, ఇది కూడా ఎలాంటి ఉండ్రాలు లేకుండా ఎలాంటి క్వాంటిటీ ఏమీ లేకుండా ఇది కూడా ఇలానే అన్నమాట. ఇది కూడా ఇలానే మెత్తగా మెత్తగా అంటే చాలా స్మూత్గా అనాలన్నమాట. కొన్ని వాటర్ వేసేసి చేస్తే స్మూత్గా అవుతుంది. చూడండి ఒకసారి మేమైతే అలా అన్నమాట స్పూన్లో అలా తీసుకొని దీన్ని అయితే దాంట్లోనే కలిపేసేయాలన్నమాట. చూడండి ఒకసారి నాకైతే ఎంత క్వాంటిటీ వచ్చిందో ఒక్కసారి చూడండి. ఇవి 3 కలిపేసామన్నమాట. మేము 3 కలిపేసి ఒక స్పూన్ అంత వచ్చిందన్నమాట నాకైతే వచ్చేసి. చూడండి ఒకసారి వీటిని కూడా అందులోనే కలపాలన్నమాట. మేమైతే అందులో వేసి కలిపేస్తున్నాము. అలా వేసి కలిపేయాలన్నమాట. ఎంత వచ్చినా కూడా అంటే ఎక్కువైందని అనుకోకండి, వాళ్ళు మనకు సరిపడానే ఇస్తారన్నమాట. చెట్ల మందు అంటే వాళ్ళే అన్ని సరిపడా ఇస్తారు. చూడండి క్లీన్గా కలపాలన్నమాట. ఎలాంటి ముద్దలు కానీ ఏమి కట్టకుండా ఎంత నీట్గా కలపాలంటే అంత నీట్గా కలపాలన్నమాట. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. అండ్ దీని తర్వాత ఏంటంటే లాస్ట్ అన్నమాట. ఇది లాస్ట్ పార్ట్. ఇది వచ్చేసి కర్పూరము అండ్ చెండూరము. కర్పూరము, చెండూరము, ఓమా అన్నమాట. ఇది వచ్చేసి చెండూరము అని అంటారు, చెండూరము. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఓమా. ఓమా అంటారు కదండి, మనకు ఓమా వాళ్ళే కట్టిస్తారు ఓమా కూడా. ఒకసారి చూడండి, ఓమా అన్నమాట. ఓమా అంటే మనకి ఇక్కడ ఓమ దొరుకుతుంది. బట్ మనకి ఏంటంటే బాలింత హెచ్చాలలోనే ఓమ కూడా ఇస్తారు. ఈ మూడింటిని వచ్చేసి చాలా మెత్తగా స్మూత్గా పౌడర్లా చేయాలి. అంటే ఈ చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఏమంటారు ఇలా బరక బరకగా అంటారు కదండి, అలా ఏం దంచకుండా చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్ టెక్స్చర్లో దంచాలి. ఒకసారి చూడండి, ఇది మొత్తం మనకి చెండురం అయితే రెడ్గా అయిపోతుంది అన్నమాట. అది మొత్తం రెడ్గా మారిపోతుంది. ఆ చెండురం చాలా పవర్ఫుల్ అన్నమాట. ఒకసారి చూడండి, నాకైతే మేము చాలా మెత్తగా పౌడర్లా చేసేసాము. చేసేసి చూడండి, దీన్ని అయితే మొత్తం టోటల్గా వేసి కలిపేస్తామన్నమాట. ఇదే లాస్ట్ అండి, లాస్ట్ ఫైనల్ పార్ట్ అన్నమాట. ఇది మసాలా టైప్ అన్నమాట. లాస్ట్ వేసేసి ఇక మంచిగా కలిపేసేసి ఇక వేసుకోవడమే అన్నమాట. ఇవి వేసుకునే ముందు కూడా ఎలా అంటే ఫస్ట్ మాత్రం బాలింత వేసుకోవద్దు అన్నమాట. ఫస్ట్ ఒక 3 మెంబర్స్కో 4 మెంబర్స్ ఉంటారు కదండి, బాలింతలో 5గురు వేసుకోవాలన్నమాట. దీనికి ఏంటంటే బిందు పెట్టడం అంటారు. అంటే వాటర్కి పెట్టేసి దానికి ఒక బిందు పెట్టడం అంటే వాటర్ ఒక చెంబులో వాటర్ పెట్టేసి దాని చుట్టూ మందు చుట్టూ కళ్ళు ఆరగించి వేసుకుంటారన్నమాట. అంటే ఇది అప్పటి నుంచి వేసుకునే వాళ్ళన్నమాట. ఈ అలానే వేసుకోవాలి కాబట్టి, అలా వెనుకటి నుండి వస్తుంది కాబట్టి అలానే వేసుకుంటారు చాలామంది. బట్ ఎవరి ఇష్టం వాళ్ళదండి. బట్ ఏంటంటే ఇది ప్రిపేర్ చేసి ఇస్తారు మనకు బయట ప్రిపేర్ చేసి ఏమన్నా కూడా మనం తీసుకొని వచ్చేసి మనం ఈ దాన్ని ఏమంటారు మార్నింగ్.